Praise the Lord. నేటి దిన వాగ్దానము: సువార్తికుని పని చేయుము. 2వ తిమోతి 4వ అధ్యాయము 5వ వచనము. మనమందరం సువార్తికులు లేదా బోధకులుగా పిలువబడినప్పటికీ, మన చుట్టూ ఉన్న వారితో మన విశ్వాసాన్ని పంచుకోవడంలో మనలో ప్రతి ఒక్కరూ ఒక పాత్రను పోషించవచ్చు. అవిశ్వాసులు క్రీస్తు లేకుండా నశిస్తున్నారు. విశ్వాసులకు బలోపేతం, ప్రోత్సాహం అవసరం. దేవుని సహాయంతో మనకు వీలైనప్పుడల్లా ఎక్కడైనా ఆయన శుభవార్తను ప్రకటిద్దాం. ప్రార్థన. ప్రియమైన యేసు, ఇతరులు నీలో నిరీక్షణను, ఓదార్పును పొందేలా నీ మాటలను వారితో పంచుకునే ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.